ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. ఈరోజు మనము అథర్వణ వేదంలో ఒక మంత్రం గురించి తెలుసుకుందాం. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇప్పుడు మనకి నాస్తికులు మనం ఒక ప్రశ్న అడిగాము సృష్టి విషయంలో, వాళ్ళకి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పుడు వేదం చదవలేదు, వేదం ద్వారా ఏమీ తెలుసుకోలేదు కాబట్టి వాళ్ళకి చాలా విషయాలు తెలియవు. అయినా సరే ఇప్పుడు ఆస్తికులమైన మనకెంత తెలుసు, ఇది కూడా తెలవాలి కదా. సో ఆస్తికులైన వాడు మనకి పరమాత్ముడు సృష్టి ఎలా చేశాడు అన్నది తెలవాలి కదా. సో దానికి వేదంలో చాలా మంత్రాలు ఉన్నాయని ఇదివరకు చెప్పాం. సో కొన్ని కొన్ని ఆల్రెడీ ఉటంకించాం. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని చెప్పదలుచుకున్నాను. సో ఆ చెప్పదలుచుకున్న దానిలో ఒకటి అథర్వణ వేద మంత్రము. సో ఇది అథర్వణ వేదము మూడవ అధ్యాయము, మూడవ కాండము, 1వ సూక్తము, 34వ మంత్రం. సో దీని గురించి మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఈ మంత్రానికి ఋషి బ్రహ్మ, దేవత రోహిత, ఆదిత్య, ఆధ్యాత్మం అంటే ఈ మూడు కూడా ఈ మంత్రానికి దేవతలు అన్నమాట. అయితే దీనిలో రోహిత, ఆదిత్య అంటే తెలుసు మనకి, ఆధ్యాత్మం అంటే కూడా తెలుసు మనకి. సో ఇప్పుడు రోహిత అంటే అర్థం ఏంటి? రోహిత అంటే అకారాంతము పుల్లింగం ఇది. దీనిలో మనకి ఎర్ర మీను, బాడిదపు చెట్టు, ములుమోదుగ చెట్టు, కేచరి మృగము ఇలా పెట్టి తెలుగులో అర్థాలు ఇచ్చి, సంస్కృతంలో అయితే రక్తవర్ణ, అగ్నివాహన అని ఇంకో రెండు అర్థాలు కూడా జోడించారు. సో అంటే సంస్కృతంలోని పదానికి తెలుగులో అర్థాలు 4 ఇచ్చి, కానీ సంస్కృతంలో 6 పదాలు ఇచ్చి 6 అర్థాలు ఇచ్చారు. సో ఇది అసలు అకారాంతము పుంస్త్రీ నపుంసకలింగంలో అయితే కనుక రక్తవర్ణవాన్, రంజక ద్రవ్యేణ కోపేన వా రక్తవస్తు అని దానికి ఎక్స్ప్లెనేషన్ అనమాట. సో దానికి ఇప్పుడు ఈ రోహిత అంటే ఏంటి, ఇప్పుడు మనం అర్థం ఎట్లా చేసుకోవాలంటే రక్తవర్ణ లేకపోతే అగ్నివాహన ఇలా అర్థం చేసుకోవాలి మనం దీనికి. ఎందుకని అలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు పుల్లింగంలో మనకి రక్తవర్ణ ఉంది, అగ్నివాహన ఉంది. అలానే మనం పుం స్త్రీ నపుంసకలింగంలో కూడా అలా రక్తవర్ణవాన్ అని ఉంది. సో అయితే మటుకు తీసుకోవాలన్నా అంటే ఇప్పుడు మృగ విశేష తీసుకోవచ్చు కదా అంటే మంత్రానికి కూడా సరిపోవాలన్నమాట. సో ఎందుకంటే అక్కడ ఆదిత్య ఆధ్యాత్మం అని రెండు పెట్టినప్పుడు మనము ఇది గొప్ప విషయంగా తీసుకోవాలి కాబట్టి మనము రక్తవర్ణ సరిపోతుంది దీనికి. ఈ మంత్రం ఈ పర్టికులర్ రోహిత దానికి అర్థం.
లేకపోతే కుదరదు అనమాట. ఎందుకు కుదరదో కూడా మీకు ముందు ముందు అర్థమైపోతుంది. మంత్రం చూడండి. ఓం దివంచ రోహ పృథివీంచ రోహ రాష్ట్రంచ రోహ ద్రవిణంచ రోహ ప్రజాంచ రోహామృతం చ రోహ రోహితేన తన్వం సంస్పృశస్వ. ఇది Atharva Veda 13వ కాండము 1వ సూక్తము 34వ మంత్రము. ఇందులో చాలా సింపుల్ పదాలు ఉన్నాయి మనకి. దివంచ రోహ చూడండి, ఈ రోహ పదము ఎక్కడంటే అక్కడ వచ్చింది, దాని నుంచే రోహిత అన్నమాట. దివంచ రోహ, అసలు దివం అంటే ఏంటి, చ అంటే ఏంటి, రోహ అంటే ఏంటి, పృథ్వీ అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఇక్కడ మీరు గుర్తుపట్టాల్సింది ఏంటంటే దివి దివం, పృథివీ పృథివీం, రాష్ట్ర రాష్ట్రం, ద్రవిణ ద్రవిణం, ప్రజా ప్రజాం, అమృత అమృతం. ఇలా తన్వ తనువు, దానికి తన్వం అని ఇట్లా మనకి ఇవన్నీ కూడా ద్వితీయ విభక్తిలో ఉన్నాయి. ద్వితీయ విభక్తిలో ఏకవచనంలో ఉన్నాయి కాబట్టి అంటే ఇప్పుడు వాటిని ఉద్దేశించి మీకు క్రియ జరుగుతుందన్నమాట. దివంచ రోహ అంటే ఏమిటి అర్థం చూద్దాం ఉండండి. ఇక్కడ దివం అంటే అర్థము అకారాంతము నపుంసకలింగం, అంటే స్వర్గ ఆకాశము పగలు వనము. మనకి దివము అంటే మనకి తెలుసు ఆకాశము, ఆకాశము, దానికి ఆకాశము అని కూడా అనొచ్చు అనమాట. ఇక్కడ మెలికెసా పెడితే ఆకాశము అవుతుంది అనమాట. సో స్వర్గ ఇలాంటివన్నీ అర్థాలు వచ్చేటట్టుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ దివంచ రోహ, అసలు రోహ అంటే ఏంటో తెలిస్తే కదా. సరే, చకారం అంటే ఏంటంటే చకారము అవ్యయం. ఇది అనాచయ సముచ్చయ ఇతరేతర యోగ సమాహార నిశ్చయ పాదపూరణేషు అని సంస్కృతంలో. అంటే ప్రాధాన్యత ఇవ్వచ్చు దానికి, కలుపుట అని అర్థం వస్తుంది. జనరల్గా కలుపుట అని తీసుకుంటాం అనమాట, అంటే మరియు అన్నట్టు అనమాట. సంబంధం అంటే దివము మరియు అని అనమాట. సో ఫస్ట్ దివము మరియు రోహ ఏమిటి అంటే సంస్కృతం కాబట్టి పదాలు అలా ఉంటాయి. రోహ అంటే అర్థం తెలుసుకుంటే కానీ మనం ముందుకెళ్ళలేము. ఇదిగోండి రోహ అంటే ఇక్కడ రోహ అంటే పుంలింగంలో రుహ్ ప్లస్ అచ్, రోహతి బీజాత్ జాయతే అంటే బీజము నుండి పుట్టునది, అంకురము మొలక ఇట్లా అనమాట. రోహ ఇప్పుడు మనం దివంచ రోహ అంటే దివము బీజము నుండి పుట్టుతుంది. పుట్టి ఏ బీజం నుంచి పుడుతుంది తెలుసుకోవాలి మనం. దివంచ బీజ అంటే దివంచ రోహ అంటే దివము అన్నది బీజం నుండి పుట్టునది, ఏ బీజము తెలుసుకుందాం. సో నెక్స్ట్ అదే మంత్రంలో పృథ్వీంచ రోహ అనుంది.
పృథివీం అంటే స్త్రీలింగము, ప్రత ప్లస్ శివన్, ప్రతతే విస్తారం యాతి, పృథు అంటే కూడా విస్తారం అని అర్థం అనమాట. విస్తరించి ఉన్నది భూమి అన్నమాట దీనికి. సో ఇప్పుడు ఈ మంత్రంలో దివంచ రోహ పృథివీంచ రోహ అంటే దివము పృథివీ ఇవన్నీ కూడా బీజం నుంచి అంకురం వచ్చినట్టుగా బయటకు వచ్చినాయి. ఏ బీజం నుంచి తెలుసుకుందాం. రాష్ట్రంచ రోహ, రాష్ట్రం అంటే ఏమిటి అది కూడా తెలుసుకుందాం మనము. తర్వాత ద్రవిణంచ రోహ, ఇప్పుడు మనకి ఈ రోహ రోహ అన్నిటికీ కామన్గా ఉంది కాబట్టి మనం ఇక్కడ దివము, పృథివీ, రాష్ట్రము, ద్రవిణము, ప్రజా, అమృతము ఇవి తెలుసుకోవాలి. రోహితేన తన్వం అది మళ్ళీ తెలుసుకుందాం. సో ఈ దివం ఒకటి, పృథ్వీ ఒకటి, రాష్ట్రం ఒకటి, ద్రవిణం ఒకటి, ప్రజా ఒకటి, అమృతం ఒకటి. ఈ ఆరు ఫస్ట్ మనం ఏంటో తెలుసుకుందాం. ఇందులో పృథ్వీ ఆల్రెడీ చెప్పాం కాబట్టి నెక్స్ట్ మనము రాష్ట్రంకి వెళ్ళాలి. ఇక్కడ రాష్ట్ర అంటే నపుంసకలింగం, రాజ్ ప్లస్ ట్రన్, రాజతే అసౌ అంటే ప్రకాశించున్నది రాష్ట్రము. రాజన్ ప్లస్ ట్రన్ రాజసాత భవతి, రాజాధీనం భవతి, రాజాధీనంలో ఉండున్నది కాబట్టి అది రాష్ట్రమైంది. సో దాన్నే రాష్ట్రము అంటారు. సో మనకి ప్రకాశించున్నది అని తీసుకోవాలన్నా ఇక్కడ రాజాధీనంలో ఉన్నది అని తీసుకోవాలన్నా అన్నది ఇంపార్టెంట్. ఇందాక దివం అని చెప్పేశారు కాబట్టి ప్రకాశించినది అయిపోయింది. కాబట్టి రెండోది ఏమిటి అంటే ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఇక్కడ రాష్ట్రం అని తీసుకోవాలి. ఇది రాజాధీనంలో ఉండే రాష్ట్రం తీసుకోవాలి. అది కూడా బీజం నుంచే పుడుతుంది. అంటే ఏ బీజము, ఇది కూడా ఇంపార్టెంట్. ద్రవిణంచ, ద్రవిణంచ అంటే ద్రవిణ అంటే ఏమిటి? ధ్రు ప్లస్ ఇనన్, ద్రవతి గచ్చతి ధ్రూయతే ప్రాప్యతే వా అంటే పోవునది, పొందబడునది, ధనము, ధనము బంగారము బలము ఇవన్నీ కూడా ద్రవిణం. ఇవన్నీ నపుంసకలింగంలోకి వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా ఏవైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో దివము, పృథివీ, రాష్ట్రము, ద్రవిడము ఇవన్నీ కూడా నామవాచకాలు అనమాట. సో అందుకని వాటికి క్రియ ఏమిటి? దివంచ రోహ అంటే అంకురం నుంచి పుట్టేదన్నమాట ఇవన్నీ. సో ఇవన్నీ అంకురం నుంచి పుడుతున్నాయి అని చెప్తూ మంత్రంలో ఇంకా ముందుకెళ్దాం. ప్రజా తెలుసుకోవాలి మనము, ఇంకా అమృతం తెలుసుకోవాలి. ఇక్కడ ప్రజ అంటే స్త్రీలింగం, ప్ర ప్లస్ జన్ ప్లస్ టాప్. ఇది వరకు కూడా ఒక మంత్రంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రజాయతే అంటే పుట్టునది, సంతానము. అకారాంతము స్త్రీలింగంలోకి వచ్చిందనుకోండి, స్త్రీ పుంరూప సంతాన జనః అని అర్థం అన్నమాట. ఇది మనము ఏ అర్థం మనకందరికీ తెలిసిన సంతతి లేదా ప్రజలు అని వస్తుందన్నమాట. సో రాష్ట్రం తర్వాత ప్రజలు వచ్చిందనమాట. తర్వాత అమృత, అమృత అంటే నపుంసకలింగం, నా మృ ప్లస్ త, నాస్తి మరణం యస్మాత్ అంటే అమృతం అనమాట. అంటే మరణము లేనటువంటిది అమృతం, పుంలింగం.
నా మృ ప్లస్ త న మ్రియతే అస్మాత్ ధన్వంతరి అని కూడా వస్తుంది అన్నమాట అర్థం అమృతం అంటే. సో ఇక్కడ ఏం తీసుకోవాలి అంటే అమృతం అంటే ఏదైతే నశించనటువంటి ఉంటుందో, ఏదైతే మోక్షం ఉందో దాన్ని మనం ఇక్కడ అమృతం కింద తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ మంత్రంలో ఏం చెప్పుకోవచ్చు, ఇవన్నీ కూడాను ఇక్కడ అమృతంచ రోహ అంటే అది కూడా బీజం నుంచే పుడుతుంది అనమాట. ఏ బీజమో తెలుసుకోవాలి మనం. ఇక్కడ మళ్ళీ ఇందులో రోహిత, ఇక్కడ మనం ప్రజాంచ రోహ అమృతంచ రోహ, చకారం అంటే మరియు మరియు అని వస్తుంది అనమాట. రోహ రోహితేన తన్వం, రోహిత ఏన తన్వం. రోహిత అంటే నపుంసలింగంలో ఇదే ఈ మంత్రం యొక్క దేవత అనమాట. రుహ ప్లస్ ఇతి రోహతి ప్రాదుర్భవతి, పుట్టునది, ఒక మృగము ఒక మత్స్యము ఇలా కూడా వస్తుంది అనమాట. కుంకుమ పువ్వు నెత్తురు, నెత్తురు రంగు కూడా ఎరుపు అనమాట. సో ఎరుపుని మనం ఇక్కడ ముఖ్యంగా మనం ఫోకస్ చేయాలి. పుంలింగము రుహ ప్లస్ ఇతి రోహంతి బీజాని అభిహి ఆభిహి అంటే వీనిచే బీజములు విత్తనములు మొలకెత్తును. సో దీన్ని రోహితము అంటారు అనమాట. ఎరుపు, ఎర్రచేప, కేసరి మృగము, ములుమోదుగా, ఇది దీని యొక్క రోహిత అంటే అర్థం. రోహిత ఏనా, ఏనా అంటే that, this అని కూడా వస్తుంది అనమాట. That, this, it, he, she ఇవి కూడా వస్తాయి అనమాట. తన్వా, తన్వా అంటే పుంలింగము, శరీరాంగముని మనం తన్వా అంటాం అనమాట. దేనికి శరీరాంగము, ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఒక అంగమై ఉంటుంది. సో ఎరుపు, అంగము, రోహ, బీజం నుంచి అంకురించేది, ఇవి ముఖ్యం అన్నమాట ఇందులో. సో ఇందులో నెక్స్ట్ ఏమొచ్చింది, సంస్పృశస్వ అంటే సం అంటే ఏమిటి అంటే ఇది సంస్కృతమునందలి స అను ఉపసర్గమునకు హల్లు పరమగునుచో మకారమునకు అనుస్వారం వచ్చిన రూపం. ఇది సంస్కృత విశేష విశేషణములకు ముందున్నప్పుడు చక్కని మిక్కిలి అనియు, క్రియలకు ముందున్నప్పుడు చక్కగా అనియు అర్థమవుతున్నది. ఉదాహరణకి ఇక్కడ మనకి కొన్ని ఉదాహరణలు చూద్దాం. సంక్షయము అంటే క్షయముకి సం జోడిస్తే క్షయము సం. అలానే సంక్షోభము, క్షోభము సం. అట్లనే సంగుప్తము, గుప్తము సం. అలానే మనము సంచలించు, చలించు సం. అంటే సంచలించు అంటే చలించడం అంటే ఏంటిది, క్రియ. కాబట్టి సంచలించు అంటే చక్కగా చలించు అని అర్థం అనమాట. అలానే మనకి ఇంకా మంచివి అంటే మనకి వాడుక భాషలో ఉండేది సంస్థాపన. స్థాపనము అంటే ఏంటి తెలుసు మనకి. సంస్థాపనము అంటే చక్కగా స్థాపింపబడినది. అంటే ఫలానా రాజు మంచిగా సామ్రాజ్యాన్ని సంస్థాపన చేశాడు అంటాం అనమాట. సంస్థాపన చక్కగా స్థాపించాడు అని చెప్పడం అనమాట. సంస్మరణము, స్మరణము అంటే గుర్తు తెచ్చుకోవడం, సంస్మరణము అంటే చక్కగా గుర్తు తెచ్చుకోవడం. సో ఈ సమ్ అన్న వర్డ్ దీనికి వస్తుందన్నమాట.
సంస్మృతి, స్మృతి, సంస్మృతి, అట్లనే సంస్కృతి కూడా ఉంది. అంటే చక్కగా కృతము చేయబడినది అని అర్థం వస్తుంది అనమాట. సో ఇలా మనము సంకి అర్థం చెప్పుకొని మనం ముందుకెళ్దాం. సంస్కృతి విశేషం కూడా అవుతుంది. సంస్కృతం నందలి సం అను దానికి వచ్చిన రూపం చక్కని మిక్కిలి అని అర్థములు ఇచ్చు ఉపసర్గ అనమాట. సంభాషణము అది కూడా మీకు తెలిసిందే. తర్వాత స్పృశ, స్పృశ అంటే ఇది యాడ్జెక్టివ్ అనమాట. యాడ్జెక్టివ్ అంటే ఏంటి? విశేషం అనమాట. సో విశేషణం అనమాట. విశేషణాన్ని మనం యాడ్జెక్టివ్ అంటాం. కాబట్టి దాని అర్థం ఏంటి? స్పృశ అంటే టచింగ్, అంటే చక్కగా టచ్ చేయబడింది అని అర్థం అనమాట. అంటే ఏంటంటే చేయబడింది, చక్కగా సృజించబడింది, చక్కగా క్రియేట్ చేయబడింది అని అర్థం అనమాట. సో దానికి ఆ అర్థం వస్తుంది ఇక్కడ. వస్తే స్వ, లాస్ట్ వర్డ్ ఏంటి? స్వ అంటే సాంస్క్రిట్ యాడ్జెక్టివ్. ఇది కూడా వన్ సెల్ఫ్ ఇండివిజువల్, ఆత్మీయమైన, తన, స్వకార్యము, స్వాకార్యము, స్వాభివృద్ధి, ఇలాంటివన్నిటికీ స్వ వస్తుంది చూసారా, ఇదనమాట. సో సం స్పృశ స్వ అంటే అర్థం ఏంటి? చక్కగా స్పృజించబడింది. స్వ, స్వ అంటే తన ద్వారానే. తన ద్వారా అంటే ఎవరిది ఇక్కడ? ఆత్మ ద్వారా అని అర్థం అనమాట. సో ఇది దీని అర్థం స్వ అంటే. దీనికి నపుంసకలింగంలో కూడా చూడండి, స్వన్ ప్లస్ డా స్వధన సంబంధిత్వాత్ స్వహ స్వంజతే ఆలింగ్యతే అసౌ ఆత్మీయ కౌగులించుకొనబడువాడు ఆత్మీయుడు. సు ప్లస్ ఔ ప్లస్ అచ్ సు అవతి రక్షించునది, ధనము, బలము, ఇవన్నీ స్వకి. ఇది నపుంసకలింగంలో. పుంలింగంలో ఏమొస్తుంది చూడండి, స్వన్ డవిచ్ అంటే సంపాదించబడునది, సంపత్తు, సంపద. అట్లనే సు ప్లస్ which సు సుఖస్వరూప సుఖప్రదోవా అంటే సుఖస్వరూపుడు, సుఖమనిచ్చువాడు భగవంతుడు అని అర్థం అన్నమాట. సో భగవంతుడు అనే బీజం నుంచి ఇవన్నీ కూడా అంకురించబడ్డాయి అని చెప్పుకోవాలి. ఇప్పుడు మొత్తం మంత్రం యొక్క మీనింగ్ చెప్పుకుందాం. సో ఇప్పుడు మనకి మంత్రానికి అర్థం ఏంటి? ఇప్పుడు దివంచ రోహ అంటే దివము అన్నది ఒక బీజము నుంచి బయటకు వచ్చింది. అలానే పృథ్వీ కూడా, అలానే రాష్ట్రం కూడా ఒక బీజము నుంచి అంకురిస్తుంది అన్నమాట. అలానే ద్రవిణంచ ధనము కూడా అంతే, అలానే ప్రజాంచ ప్రజలు కూడా, అలానే అమృతం అంటే మోక్షం కూడా, అలానే మనకి ఏదైతే ఇవన్నీ కూడా ఎవరికి అంగాలు అవుతాయి అంటే ఎక్కడి నుంచి అంకురించిందంటే మనం ఎరుపు అంటున్నాం, అంటే రక్తం నుంచి అని చెప్పుకోవాలన్నమాట. అయితే రక్తమా, ఎరుపా, ఎరుపు రంగా ఏమిటి, ఎవరు దీనికి కర్త అంటే స్వాహ అంటే భగవంతుడు. భగవంతుడి యొక్క శక్తి ద్వారా మనకి దివము, పృథివీ, రాష్ట్రము, ధనము, ప్రజలు, అమృతము ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇవన్నీ రావటం కాకుండా ఇవన్నీ ఒక పార్ట్, ఎవరిలో? పరమాత్ముల్లో ఒక భాగం. సో అందుకే తన్వా అని, తన్వం అని వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి పరమాత్ముడు బీజ రూపం నుంచి ఇవన్నీ బయటికి తీసుకొచ్చాడు. సో రాష్ట్రంచ ఫస్ట్ మనకి రాజ్యం ఏర్పడడానికి కూడా ఆయనే అంకురార్పణ చేస్తాడు. అట్లానే మనకి ధనము రావాలన్నా పరమాత్ముడే అంకురార్పణ చేస్తాడు. అలానే ప్రజలు ఏదన్నా సరే, సో పరమాత్మును తలుచుకుంటే చక్కగా అవుతాయి. సంస్పృశ అంటే చక్కగా స్పృశించబడింది అని చెప్పడం అన్నమాట. ఎవరి ద్వారా? భగవంతుడి ద్వారా. సో బీజ రూపం ఉంది. ఈ బీజం ఏంటి అని తెలుసుకోవాలి. నేను ఎరుపు అని చెప్పాను. ఎరుపు అన్న దానిలో మనకి అర్థం ఏంటి? ఇప్పుడు దివము అంటే ఆకాశము. అది ఎరుపు నుంచి రావటం ఏంటి? ఎరుపు అన్న బీజం నుంచి వచ్చింది. ఇది మనం తెలుసుకోవాలి. అలానే పృథివీంచారోహ, పృథివీ కూడా అలానే వచ్చింది. ఈ ఎరుపుకి ఆకాశానికి చెప్పాడు, పృథివీకి చెప్పాడు పరమాత్ముడు. అలానే వాయువుకి ఇంకా వేటికన్నా చెప్పాడా అన్నది వేరే మంత్రాల్లో మనకు వస్తుంది అనమాట. కానీ ఆకాశము పృథివీ ఎందుకు చెప్పాడంటే ఆకాశం తర్వాత పృథ్వీ అన్నది నిర్మించబడింది. ఎక్కడి నుంచి? బీజరూపం నుంచే. ఏ బీజరూపము? ఎరుపు అన్న బీజరూపము. ఈ ఎరుపు దేనికి సంబంధించింది అన్నది ఇంపార్టెంట్ మనకి. సో ఇక్కడ మనకేంటంటే ప్రజ అన్నది కూడా ఎరుపు నుంచే వస్తుంది, అంటే రక్తం నుంచే వస్తుంది. ప్రజలు కూడా అలానే జనిస్తారు. అలానే ద్రవిణం కూడా మనము మన యొక్క ఆత్మ నుంచి, రక్తం నుంచే మనం సంపాదించాలి. అలానే రాష్ట్రం కూడా అంతే. అలానే అమృతము అన్నది కూడా, మోక్షం కూడా మనం అలానే సంపాదించాలి. వీటన్నిటికీ ఎరుపు కారణం. ఈ ఎరుపు ఏంటి కారణము? బాగా ఆలోచించండి, చాలా బాగా ఆలోచించాలి. ఎందుకంటే సృష్టి జరిగినప్పుడు ఏం జరిగిందో తెలుసుకుంటే మనకి ఇది అర్థమవుతుంది అన్నమాట. సో దాన్ని మళ్ళీ ఒక ఎపిసోడ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉంటానండి. ఓం.